నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఇతర దేశాలకు వెళ్ళేటప్పుడు అప్లికేషన్ డిక్లరేషన్లో ఖచ్చితంగా మతం నమోదు చేస్తారు. కానీ నీ మతం పేరు చెప్పుకోలేని నీవు మా నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే అర్హత లేదు. హిందూ సాంప్రదాయాన్ని, టీటీడీ ఆగమశాస్త్రం శాస్త్రాన్ని, గౌరవాన్ని పాటించని, కాపాడలేని నువ్వు నీవు చేసిన ఈ అపచారానికి తిరుమల దర్శనానికి అనర్హుడవు. అందుకే నిన్ను డిక్లరేషన్ పైన సంతకం చేసి వెళ్ళవచ్చునని తెలపడం జరిగింది. నీవు తిరుమల తిరుపతి దేవస్థానానికి కాలినడకన పైన వెళ్ళడం, తిరుమల కొండకు రావడం కేవలం హిందూ ప్రజల ఓట్ల కోసమే, రాజకీయం కోసమేనని రుజువైనది అని ప్రజలంతా విశ్వసించి నిన్ను సంఘ బహిష్కరణ చేసే రోజులు దగ్గర పడ్డాయి. ఇకనైనా మనిషిగానైనా బ్రతకాలని శ్రీ వెంకటేశ్వర స్వామికి క్షమాపణలు చెప్పి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని జగన్మోహన్ రెడ్డికి సూచిస్తున్నాము.
ఓం నమో వెంకటేశాయ. మరోసారి తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి పైన పచ్చి అబద్ధాలు ఆడుతున్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తాడేపల్లి నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి ప్రజలను నమ్మించడానికి చేసిన తప్పు ఒప్పుకోకుండా మరో పచ్చి అబద్ధాలు ఆడుతున్నాడు. ఈ రాష్ట్రంలో రాక్షస పాలు తాగుతోందని చంద్రబాబు నాయుడు గారు తిరుమల లడ్డూ పైన ఆ విశిష్టతను తగ్గించి ప్రజలకు చెబుతున్నాడని పచ్చి అబద్ధాలు ఆడుతున్నాడు. అయ్యా, నీ అబద్ధాలను, నీ బుర్రకథలను ఎవరు నమ్మే పరిస్థితులు లేదు. వంద రోజుల్లో మంచి పరిపాలన సభాష్ అనిపించుకున్నటువంటి ప్రభుత్వం మా ఎన్డీఏ కూటమి తెలుగుదేశం ప్రభుత్వం, మా నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రజలంతా కూడా హర్షం వ్యక్తం చేస్తుంటే నువ్వు జీర్ణించుకోలేక నువ్వు చేసిన తప్పులు బయటపడిపోతుంటే ఒక్కొక్కటిగా ఆ ఎన్డీడీబీ రిపోర్ట్లో ఎత్తుకొని నువ్వు దాన్ని చదివి చూపిస్తుంటే, నువ్వు దాన్ని చదివి చూపించేవాడు ఆ రిపోర్ట్లోనే వంద శాతం క్వాలిటీ ఉన్నటువంటి నెయ్యిలో పంతొమ్మిది శాతమే ఉందనే విషయాన్ని నువ్వు చెప్పినావు ప్రజలకు, అది చెప్పు, ఎందుకు చెప్పలేదని ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా నువ్వు హిందువు అయితే ఐదు సంవత్సరాలు నేను వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాను, పట్టు వస్త్రాలు సమర్పించానని చెప్తున్నావు. తిరుమల తిరుపతి ఆగమశాస్త్ర ప్రకారం కుటుంబ భార్యాభర్త సమేతంగా, సతీ సమేతంగా ఆ యొక్క పట్టు వస్త్రాలను ప్రతి ముఖ్యమంత్రి, ఇంతవరకు ఉన్న ముఖ్యమంత్రి అంతా కూడా సమర్పించారు. నువ్వు ఐదేళ్ళు ఏనాడైనా మీ భార్యతో పట్టు వస్త్రాలు సమర్పించిన సంగతి ఉన్నాయా? నువ్వు ప్రజలకు సమాధానం చెప్పు.
అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు హిందూ అయితే, హిందూ మతం అయితే నీ మతాన్ని ఎందుకు చెప్పుకోలేదు? నా మతం అడుగుతున్నారని చెప్తారు. ఎవరైనా తల్లిదండ్రుల పేరు అడిగితే పేరు అడిగితే వెంటనే సమాధానం చెప్తారు. నీ మతం ఏదంటే వెంటనే సమాధానం చెప్తారు. నీకు అర్ధ గంట అయినా కూడా నీ మతం చెప్పుకోలేని పరిస్థితుల్లో నువ్వు ఉండవు. మతం చే పేరు చెప్పలేని నువ్వు ఐదు సంవత్సరాలు మా రాష్ట్ర ముఖ్యమంత్రిగా పరిపాలించడం మా దౌర్భాగ్యం, ఈ రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నువ్వు నీతులు చెప్తున్నావు, గురువింద నీతులు చెప్తున్నావు. ఏ జగన్మోహన్ రెడ్డి గారు సూటిగా ప్రజలకు సమాధానం చెప్పమని కోరుతున్నాం. ఈ దేశంలో మేము హిందువులని చెప్పి చెప్తాం, ఎవరిని మోసం చేయం. అయినా ఇతర మతస్థులను, సాంప్రదాయాలను మేము గౌరవిస్తాం. చర్చిలకు వెళ్తాం, మసీదులకు వెళ్తాం. మేము హిందూ, మీ మతం పైన కూడా మాకు నమ్మకం ఉందని చెప్పి ఆ దేవుని దర్శించుకుంటాం. నీలో ఆ యొక్క సాంప్రదాయం ఉందా, సంస్కృతి ఉందా? మానవత్వం ఉన్న మతం అన్నావు. నీకు మానవత్వమే ఉంటే హిందూ సాంప్రదాయాన్ని గౌరవించి నేను హిందువునని చెప్పి నువ్వు వెంకటేశ్వర స్వామిని దర్శించుకో. నీకు ఎవరు ఎలాంటి ఆక్షేపణ లేదు, ఎవరు చెప్పలేరు, చెప్పడం లే. నీ మతం చెప్పలేదు కాబట్టి డిక్లరేషన్ ఇవ్వు అని చెప్పి నిన్ను అడుగుతోంది ఈరోజు హిందూ ప్రజానీకము, ఈ ప్రజలంతా కూడా. దాన్ని చెప్పలేక నువ్వు చేసిన తప్పులు బయటపడిపోతే దాన్ని కప్పిపుచ్చుకునే దానికోసం నువ్వు అబద్ధాలాడి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని అభాండాలు వేసేది మానుకోమని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు.